శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్కారం. దత్త జయంతి యొక్క విశిష్టత ఏంటి, ఆ దత్తుని యొక్క అనుగ్రహం పొందేందుకు ఎటువంటి పరిహారాలను మనం పాటించాల్సి ఉంటుంది అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచికామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, దత్త జయంతి యొక్క విశిష్టత ఏంటి, దత్తావతారం యొక్క విశిష్టతను గురించి తెలియజేస్తారా?
దత్తాత్రేయ జయంతి మనకు ఈ డిసెంబర్ 26వ తారీఖు రోజున వస్తుంది. ముఖ్యంగా ఆ రోజు యొక్క విశిష్టత మనం తెలుసుకున్నట్లయితే శాస్త్ర ప్రకారము కొన్ని విశిష్టతలు అనేటువంటివి ఉంటాయి. అయితే ఈ దత్తాత్రేయ జయంతి 26వ తారీఖు రోజున రావడం అంటే మంగళవారము, మృగశిరా నక్షత్రము, భద్రాకరణము, ఈ మూడు కలిసి ఉండడం అనేటువంటిది చాలా విశేషం. ఎందుకనంటే మంగళవారము కుజునికి సంబంధించినటువంటిది. ఆ రోజున ఉన్నటువంటి నక్షత్రము మృగశిరా నక్షత్రము. అంటే కుజునికి సంబంధించినటువంటి చిత్త, ధనిష్ట, మృగశిర నక్షత్రాలు కుజుడు అధిదేవతగా ఉంటాడు. అటువంటి కుజుడికి నక్షత్రమైనటువంటి మృగశిర నక్షత్రం ఉండడం, విశేషించి భద్రాకరణం అనేటువంటిది కూడా ఆ రోజున ఉండడం. ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే వారాన్ని బట్టి మనకు దత్త జయంతి కొన్ని విశేషాలు ఉంటాయి. గురువారం దత్త జయంతి కలిస్తే గొప్ప విశేషత, కానీ మంగళవారం రావడం అనేటువంటిది చాలా యోగకరమైనటువంటిదిగా చెప్పవచ్చు. ఎందుకు యోగకరము అని అంటే మనకు సమస్యలు వస్తాయి, ప్రతి మనిషికి కూడా సమస్యలు ఉంటాయి. సమస్య లేని మానవుడు అంటూ ఉండడు. చేసే ప్రతి ప్రయత్నంలో, వృత్తి ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలలో కావచ్చు, విద్యా ప్రయత్నాల్లో కావచ్చు, వివాహ ప్రయత్నాల్లో కావచ్చు, అలాగే ఆరోగ్య సంబంధించినటువంటిది కావచ్చు, సంతానపరంగా కావచ్చు, దాంపత్యపరంగా కావచ్చు, మానవుడు ఎదుర్కొనే ప్రతి సమస్య కూడా ఆ సమస్యను అధిగమించడానికి ప్రతి ప్రయత్నం చేస్తాడు, ప్రతి మానవుడు చేస్తాడు. కాబట్టి అటువంటి ప్రయత్నంలో వచ్చే ఆటంకాలని తొలగించేటువంటి కార్యక్రమాల్లో భాగంగా కొన్ని కొన్ని కర్మలు మంగళవారం నాడు చేయాల్సి వస్తుంది.
కాబట్టి మంగళవారం నాడు చేసేటువంటిది విశేషముగా గొప్పగా చెప్పవచ్చు. అందున ఈ సంబంధించినటువంటి కుజుడు దేనికి కారకుడు? కలహాలకి కారకుడు. కాబట్టి సమస్యలకి కారకుడు. కాబట్టి ఇట్టి కుజునికి వారమైనటువంటి మంగళవారం రోజున రావడం, మృగశిర నక్షత్రం కుజునికి సంబంధించిందిగా ఉండడం, భద్రాకరణం. ఇక్కడ ఈ భద్రాకరణంలో చాలా మటుకు షట్కర్మలు చాలామంది చేస్తారు. అయితే ప్రతి నెగిటివ్లో కూడా పాజిటివ్గా చూసే తత్వం మన సనాతన ధర్మాంది. కాబట్టి మనం ఇప్పుడు శత్రు సమస్యలు అనేటువంటిది భావన పెట్టుకుంటే మనిషిని శత్రువుగా పెట్టుకోకూడదు. ఎందుకంటే అద్వితీయమైనటువంటి మార్గశిర పౌర్ణమి, చంద్రుడు సంపూర్ణముగా 16 కళలతో షోడశ కళలతో సంపూర్ణంగా విరాజిల్లుతున్నటువంటి ఆ చంద్రునికి సంబంధించినటువంటి పౌర్ణమి తిథి రోజున మంగళవారం మృగశిర నక్షత్రం భద్రాకరణం రావడం కొంత విశేష యోగమనే చెప్పవచ్చు. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా దుష్కర్మల్ని ఆచరించడానికి భద్రాకరణం తోడ్పాటు చాలా అవసరం. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటిది సాటి మనిషిని శత్రువుగా భావన చేయకూడదు. మన అభ్యున్నతికి, మన పురోగతికి, మన అభివృద్ధికి ఆటంకాలుగా ఏవైతే సమస్యలని మనం భావిస్తున్నామో ఆ సమస్యల్ని తొలగించుకోవడానికి అత్యంత అరుదుగా వచ్చే మార్గశిర పౌర్ణమి దత్త జయంతి ఈ డిసెంబర్ 26వ తారీఖున రోజున రావడం చాలా విశేషమని చెప్పవచ్చు. ఈ డిసెంబర్ 26వ తారీఖు రోజున ఏ ఏ కార్యక్రమాలు చేస్తే గొప్ప ఫలితాలు కలుగుతాయో ముందు ముందు మనం తెలుసుకుందాం.
గురుగారు, దత్తుని అనుగ్రహం పొందాలి అని అంటే మరి ఎటువంటి పరిహారాలని పాటించాల్సి ఉంటుంది?
దత్తుని యొక్క అనుగ్రహం పొందాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా దత్తుడు ఎందుకు సంతోషపెడతాడంటే ప్రతి 10 మందిని కూడా సంతోషంగా ఉంచగలిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిని దత్తుడు ప్రేమిస్తాడట. కాబట్టి ప్రతి మనిషిలో దైవాన్ని చూసేటువంటి వ్యక్తికి దత్తుడు చేరువవుతాడట. ముఖ్యంగా దత్తుడికి ఏది ఇష్టమనంటే ఎవరైనా చెబుతారు, అన్నదానం అంటే చాలా ఇష్టపడతారు. కాబట్టి అన్నదానం ఎవరైతే చేస్తారో వారికి దత్తుని యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంటే నవగ్రహాల్లో గురుగ్రహాన్ని దత్తస్వరూపంగా భావిస్తాం. కాబట్టి మనం గమనించుకున్నట్లయితే గురువు సంబంధించినటువంటిది గ్రహం బాగుండాలి, గురుగ్రహం ఎటువంటి ఇబ్బందులు కలగజేయకూడదంటే అన్నదానం చేయమని మాలాంటి జ్యోతిష పండితులు తెలియజేస్తారు. అందుకనే మీకు దగ్గరలోని దేవాలయంలో మీరు అనాథలకి అన్నదానం చేయండి. మార్గశిర పౌర్ణమి మంగళవారము, మృగశిర నక్షత్రము, భద్రాకరణం కలిసి వచ్చినటువంటిది అత్యంత అరుదుగా వచ్చే అలభ్య పుణ్యతిథిగా చెప్పవచ్చు. ఇది శత్రుదోష నివారణకి అత్యంత ఫలప్రదమైనటువంటి యోగంగా చెప్పవచ్చు. శత్రు అంటే ఇక్కడ వీక్షించేటువంటి ప్రేక్షకులు మనుషులని శత్రువులుగా భావించకూడదు. మన ప్రయత్నం, మనం ఏ సంకల్పం కోసం ఉద్యోగమా, వివాహమా, దాంపత్యమా, సంతానమా, అనారోగ్యమా, విదేశీయానమా, విదేశీ ఉద్యోగమా, గృహం కోసమా, ఇలా దేనికోసం మనం పరితపిస్తున్నామో అటువంటి పరితపించేటువంటి యోగాన్ని మనం కలగచేసేటువంటి ప్రయత్నంలో, అనగా ఆ యోగాన్ని పొందే ప్రయత్నంలో మన ప్రయత్నంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు, కష్టాలు, నష్టాలని శత్రువులుగా భావించాలి. కాబట్టి అట్టి దోష నివారణార్థం ఇటువంటి అరుదైనటువంటి పుణ్య తిథి, యోగము, కరణము కలిసి వచ్చినటువంటి రోజున మా పీఠం ఆధ్వర్యంలో బగళాముఖి హోమము, కార్తవీర్యార్జున హోమము, దత్తాత్రేయ హోమము, లక్ష్మీ మూలమంత్ర సంపుటిత లక్ష్మీ సూక్త హోమం, సుదర్శన హోమం, వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి 18 రకాల హోమాదులు, అలాగే కాశీక్షేత్రంలో దత్త జయంతి రోజున మా పీఠం ఆధ్వర్యంలో మా స్వంత భవనం శ్రీ కామాక్షి నిత్యాన్నదాన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు జరపబడుతున్నాయి. మధ్యాహ్నం 3 గంటలకి ఈ యొక్క హోమాది కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ దత్త జయంతి రోజున 12వ తారీఖు వరకు కూడా మీరు ఈ యొక్క కార్యక్రమంలో మీ గోత్రనామాదులు నమోదు చేసుకోవచ్చు.
గురుగారు, దత్తాత్రేయుని యొక్క విశిష్టతను గురించి, ఎటువంటి పరిహారాలని పాటిస్తే ఆ దత్తాత్రేయుని అనుగ్రహం లభిస్తుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.